తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా రైతు బంధుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన లిస్టు విడుదలకు సంబంధించిన పూర్తి సమాచారం, ఆసరా పింఛన్లు రేపు పదకొండు గంటలకు పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది కదా, ఎక్కడ ఇస్తారు, ఎలా తెచ్చుకోవాలి, ఏమేం పత్రాలు కావాలి, అరవై శాతం మందికి రద్దు చేశారు కదా, అదేవిధంగా మొదట ఏ జిల్లాల వారికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఎవరైతే ఆసరా పింఛన్ల కోసం, రైతు బంధు కోసం వేచి చూస్తున్నారో వారందరికీ మీరు ఈ వీడియోని చేరవేసిన వారే అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో ఎలాంటి అవకతవకలకు తావివ్వకుండా సరైన సమయాన్న సరైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా మిత్రులారా, శ్రేయోభిలాషులారా, వృద్ధులారా, ప్రజా సంక్షేమ పథకంలో మీరు కూడా భాగమై ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు ఇప్పటికే మూడు, నాలుగు, ఐదు ఎకరాల వారికి పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి కావడం జరిగింది. ఐదు నుంచి పదహైదు ఎకరాల వరకు రైతు బంధును పెంచడం జరిగింది. వీరికి పంపిణీ కార్యక్రమం ఆలస్యం కావడం గల కారణం వీరి యొక్క బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ కావడం వల్ల వీరికి డబ్బులు ఆల్రెడీ వేయడం జరిగింది. కానీ వీళ్ళ నుంచి మళ్ళీ రిటర్న్ గవర్నమెంట్ ఖాతాలోకి రావడం జరిగిందని పేర్కొనడం జరిగింది. వీరికి అతి త్వరలోనే రైతు బంధు పంపిణీ కార్యక్రమం కూడా ఈ మే మాసంలోనే ఉంటుందని కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇక మహాలక్ష్మి రాష్ట్రంలో ఒక కోటి డెబ్బై ఆరు లక్షల మంది మహిళా సోదరి సోదరి మనులకు ఇది ఒక శుభ శుభవార్తగాని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోల సందర్భంగా అక్క చెల్లెమ్మకు రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది సీఎం రేవంత్ అన్న. మరి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకి ప్రజాపాలనలో దీని దరఖాస్తులు అయితే తీసుకున్నారు. మరి ఇంకా దీనికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ కానీ పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన తేదీలు కానీ రావడం లేదు. ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఈ మే మాసం చివరికల్లా అర్హులైన రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ లిస్టులను విడుదల చేయడం జరుగుతుంది. ఈ మేలో సర్వే నిర్వహించి జూన్ ఐదున ఎన్నికల కోడ్ ఎత్తివేసిన తర్వాత జూన్లో ఈ మహిళా సోదరి సోదరీమణులకు రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమానికి నాంది పలికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఆగస్టు పదహైదు లోపు రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ అన్న క్లియర్ కట్గా చెప్పిన తరుణంలో బ్యాంకుల్లో కానీ ఇతర బ్యాంక్ అధికారులు కానీ ఎవరైనా డబ్బుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి పాత బాకీ వడ్డీ కట్టమంటే మాత్రం ఎవరు మాత్రం కట్టకండి. ఎందుకంటే ఇది కూడా మాఫీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆసరా పింఛన్లు తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పెరిగిన ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న వారందరికీ ఇది ఒక బ్యాడ్ న్యూస్ కానీ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మే నెలలో కూడా వీరందరికీ పాత ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం మాత్రమే ఉండబోతుంది, రెండు వేల పదహారు, నాలుగు వేల పదహారు. అయితే ఈ మే నెలలో మాత్రం పెరిగిన ఆసరా పింఛన్లు అర్హుల లిస్టు నలభై శాతం మంది, అరవై శాతం మంది, అదేవిధంగా నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు రూపాయల పంపిణీ కార్యక్రమం అయితే దీనికి సంబంధించిన లిస్టు విడుదల కాబోతుంది. ఈ కొత్త లిస్టులో నలభై శాతం మంది కొత్త వారికి, ఆరు లక్షల మంది కొత్త వారు అప్లై చేసుకున్నారు కదా, ఇందులో నలభై శాతం మంది అంటే రెండు లక్షల ఎనభై వేల మందిని కలుపుతూ ఆల్రెడీ చాలామంది అరవై శాతం మందిని అయితే రద్దు చేయబోతున్నారు. కావాల కారణం ఫేక్ బోగస్ సర్టిఫికేట్స్ వీరందరూ పెట్టడం వల్ల, వీరందరి దగ్గర సరైన ఆధారాలు లేకుండా, సరైన పత్రాలు లేకుండా ఇదివరకు ఆసరా పింఛన్లు పొందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ధ్యేయం ఎవరైతే అర్హులుగా ఉండి ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్నారో వారందరికీ అందచేయాలి, ఎవరైతే ఫేక్గా పొందుతున్నారో వారందరికీ రద్దు చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్లడం జరుగుతుంది. ఏది ఏమైనా యావత్ తెలంగాణ ప్రజానికలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క సమస్యలను తీర్చే అవకాశం వచ్చింది. కావున ప్రజా ప్రభుత్వాలు ప్రజల యొక్క గోడును విని ప్రజలను ఆదుకోవాలని కోరుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.